మహా ఉన్నతుడైన మా యేసు ప్రభ, సర్వాధికారి, సర్వలోకమును పరిపాలిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఎఫ్రాయిము పర్వతముల మీద మమ్మల్ని నిలబెట్టిన దేవుడు, రెండింతల ఆశీర్వాదానికి పాత్రుల్నిగా ఉన్నతుల్నిగా మమ్మల్ని పెట్టిన దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. మేము ప్రజల వైపు కాక నాయన సర్వ ప్రజలను సృష్టిని కలగజేసిన మీ వైపు చూడటానికి మా కన్నులకు అది దయచేయండి ప్రభా. మా నేత్రములు పైకెత్తి మిమ్మల్ని చూడటానికి సహాయం చేయండి ప్రభా. వందనాలు స్వామి. ఏ పరిస్థితుల్లో కూడా భూ సంబంధమైన వాటి విషయమై చూడకుండా పరసంబంధమైన వాటినే చూసే ఆ గొప్ప భాగ్యమును మా అందరికీ మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఎంతైనా నమ్మదగిన దేవుడు స్వామి, మీ ప్రేమ చాలా గొప్పది ప్రభ, మీ దయ చాలా గొప్పది ప్రభ, మీ కనికరం చాలా గొప్పది ప్రభ, మీ నీతి చాలా గొప్పది తండ్రి. ఎలాగ నేను వర్ణించగలనయ్యా? మట్టివాడను స్వామి, మీరు మహిమగల దేవుడు ప్రభ. మిమ్మల్ని వర్ణించడం నా చేత కాదు తండ్రి. అంత గొప్ప దేవుడు స్వామి మీరు నాయన. నా తండ్రి, మీలాంటి గొప్ప దేవుడు నాకు దొరకడం, నేను సంపాదించుకోవడం చాలా గొప్ప సమాచారం అయ్యా. నేను ఎప్పుడూ మిమ్మల్ని వదిలిపెట్టకుండా మీ పవిత్రమైన పాదాల చెంత బ్రతకటానికి నాకును ఇదిగో వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు, వారి కుటుంబంలో ప్రతి వారికి దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం 13వ తారీఖు 2024 శనివారం. ప్రియులారా గమనించాలి, రెండవ రాజుల గ్రంథం 6:16, 17వ వచనంలోనే ఎలీషా ప్రవక్తకు ఉన్నటువంటి కాపుదలను గురించి మాట్లాడుతూ మన కాపుదల గురించి కూడా మనం తెలుసుకోవటానికి ప్రభు ఆ వాక్కు ద్వారా మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది: ఎఫ్రాయిము పర్వతముల మీద కావలివారు కేక వేసి సీయోనునకు మన దేవుడైన యెహోవా యొద్దకు పోవుదము రండని చెప్పు దినము నిర్ణయమాయెను. ప్రియులారా, మన దేవుడు ఎటువంటి వాడంటే నిజంగా ఆ కృపగల దేవుని యందు పరిపూర్ణమైన విశ్వాసము కలిగి లోకం వైపు చూడకుండా ప్రభు వైపు చూస్తూ మనము నడవగలిగితే ఎఫ్రాయిము కొండల మీద మనల్ని నిలబెడతాడు. ఎఫ్రాయిము అంటే రెండింతల ఆశీర్వాదమని. ఇహమందు పరమందు కూడా దేవుడు మనకు ఆశీర్వాదాన్ని కలగజేస్తాడు. వాక్యం వింటున్న ప్రతి బిడ్డ ఆలోచించాలి. దయచేసి భూ సంబంధమైన వాటి విషయమై చూడకండి, పరసంబంధమైన వాటి విషయమై చూడండి. అక్కడ తండ్రి కుడి ప్రక్కన యేసు ప్రభుల వారు కూర్చున్నారు. ఆయన ఎవరంటే నా కొరకు ప్రాణం పెట్టినవాడు. ఆయన ఎవరంటే ఆయన తన ప్రశస్తమైన రక్తముతో కడిగి నా ప్రతి పాపమును శుద్ధీకరించినవాడు. ఆయన ఎవరంటే నా కొరకు నేను ఒంటరిగా ఉండకుండా నా కొరకు పరిశుద్ధాత్మను నాకు తోడుగా ఇచ్చిన దేవుడు ఆయన. హల్లెలూయా. ఆయన ఎవరంటే నన్ను రోజు రోజు బలపరచటానికి ఆయన శ్రేష్టమైన వాక్యమును ఆహారముగా, అది నిర్మలమైన పాలుగా నాకు పట్టిస్తున్న దేవుడు ఆయన. దేవుని వాక్యమనే పాలను త్రాగుతూ ఓ బలమైనటువంటి వ్యక్తిగా లోకంలో జీవించటానికి ప్రభు కృప దయచేశాడు. ఆ రీతిగా ఆ గొప్ప దేవుడు నన్ను ఎక్కడ పెట్టాడంటే, ఆయన ఎవరు అంటే తండ్రి దగ్గర నా నిమిత్తమే ప్రతిరోజు విజ్ఞాపనము చేస్తున్నటువంటి గొప్ప దేవుడు ఆయన. తండ్రి ఫలానా రాజశేఖర్ నా రక్తంతో కడగబడి నా వైపే చూస్తున్నాడయ్యా, ఆయన అవసరాలు తీర్చండి, ఆరోగ్యం ఇవ్వండి, ఆయన పరిస్థితుల్ని చక్కబెట్టండి, ఆయన కుటుంబాన్ని బాగు చేయండి, ఆయన చేస్తున్న పరిచర్యను అభివృద్ధి చేయండి, అనేక ఆత్మల్ని నడిపించండి, అనేక ఈవులనివ్వండి, వరములనివ్వండి అని నా కొరకు విజ్ఞాపనము చేసే, తండ్రి దగ్గర విజ్ఞాపనము చేసే విజ్ఞాపనకర్త ఆయన. అంత గొప్ప దేవుణ్ణి నేను కలిగి ఉండటానికి నా దేవుడు నాకు భాగ్యాన్ని ప్రసాదించాడు. నన్ను ఆయన ఎఫ్రాయిము పర్వతముల మీద ఎక్కించి కావలివానిగా ఉంచాడు. నేను కావలివాడుగా చేయవలసిన పనేమిటంటే, కేక వేసి సీయోనునకు మన దేవుడైన యెహోవా యొద్దకు పోదము రండని చెప్పు దినము నిర్ణయమాయెను. నేను అక్కడ నిలబడి ప్రజలతో చెప్పాలి, సీయోనుకు పోదాం అని చెప్తూ ఏమనాలి? మన దేవుడైన యెహోవా యొద్దకు పోదము రండని చెప్పాలి. హల్లెలూయా. ఈ రోజున సంఘంలో ఏదో అద్భుతాలు, ఆశ్చర్యాలు, సూచక్రియలు, దయ్యాలు ఎలగొట్టడం, భూతాలు ఎలగొట్టడం అవి ఇవి కాదు. ఈ రోజున ఆ యొక్క పర్వతం మీద నిలబడి, రెండింతల ఆశీర్వాదం పర్వతం మీద నిలబడి సీయోనుకు ప్రజల్ని రావాలని కేకలు వేయాలి. మనము మన దేవుడైన యెహోవా యొద్దకు పోదము రండి అని కేకలు వేయాలి. అబ్బా, నా గుండె ఇప్పుడే ఎంతో సంతోషంతో పొంగిపోతూ ఉంది. ఎందుకంటే నేను సీయోనుకు ప్రజల్ని తీసుకువెళ్ళటానికి కేక వేసే వ్యక్తిగా, ఒక కావలివానిగా నన్ను పెట్టాడు. హల్లెలూయా! యెహోవా యొద్దకు ప్రజలను తీసుకువెళ్ళే ఒక కావలివానిగా నన్ను పెట్టాడు. నా దేవుడు నాకు ఇచ్చిన గొప్ప భాగ్యం కొరకు నేను ఆయన పవిత్రమైన పాదాల చెంత కన్నీరు కారుస్తాను. ఆయన పాదాల్ని కడిగి శుద్ధీకరిస్తాను. దైవ సేవకులారా, దైవ సేవకులారా, దయచేసి మర్చిపోకండి. మీ స్థితి చాలా గొప్పది, చాలా గొప్పది. ఈ భూ సంబంధమైన వాటి విషయమై ఆలోచించకండి. ఈ భూ సంబంధమైన వాటి విషయమై చింతించకండి. పర సంబంధమైన వాటి విషయమై ఆలోచించండి. ప్రభు నిన్ను ఖచ్చితంగా ప్రభు వైపు చూస్తే, ప్రభు కొరకు జీవిస్తే, ప్రభు కొరకు ఒక ప్రతిష్ట కలిగిన వ్యక్తిగా జీవిస్తే ఆయన నిన్ను ఎఫ్రాయిము పర్వతముల మీదకి ఎక్కిస్తాడు. అనగా రెండింతల ఆశీర్వాదం. పర్వతం అంటే ఎచ్చు స్థలము కదా. అలాగ దేవుడు నిన్ను ఎంతో హెచ్చిస్తాడు. ఆయన వైపే చూడు, ఆయన వైపే చూడు, ప్రజల వైపు చూడొద్దు నాయనా, దయచేసి చూడకు, ప్రభు వైపు చూడు. అక్కడ నిలబడి నిన్ను కావలివానిగా చేసి ప్రజలతో మనల్ని అంటాడు, సీయోనుకు వెళదాము రండి, యెహోవా యొద్దకు వెళదాము రండి అని ప్రజలను పిలిచే వ్యక్తిగా నీవు మారాలని కేక వేసి సీయోనునకు మన దేవుడైన యెహోవా యొద్దకు పోదాము రండి రండి అని పిలిచే ఆ శ్రేష్టమైన భాగ్యాన్ని దేవుడు మనకు ప్రసాదిస్తాడు. ఎంత గొప్ప భాగ్యం! ఓ సేవకుడా, నీకెంత ఆధిక్యత! ఓ దైవ జనుడా, నీకెంత ఆధిక్యత! మీ సంఘంలో ఉన్న బిడ్డల ఎదుట నీవు ఆ ఎఫ్రాయిము పర్వతముల మీద నిలబడ్డ వ్యక్తిగా అక్కడ నుండి నువ్వు వేసే కేక, దేవుని యొద్దకు వెళదాం, సీయోను పర్వతము దగ్గరికి వెళదాము అని పిలిచే ఆ మాటలు విని ప్రజలు విస్తుపోవాలి, ఆశ్చర్యపడాలి. మా దైవజనుడు ఎంత ఉన్నతమైన వాడని మీ సంఘంలో ఉన్న బిడ్డలు తెలుసుకోవాలి. చాలా పర్యాయాలు నా వద్ద నుండి కొంతమంది వెళ్ళిపోయారు. నేను చాలా విచారించాను. విచారించి తిరిగి నేను వాళ్ళని తిరిగి రమ్మని పిలిచాను.
వారు చేసింది తప్పైనా నాకు దేవుడు చెప్పిన మాట క్షమించమని నేను నిజంగా క్షమించి వారిని రమ్మని పిలిచాను. కానీ వారి హృదయం అహంకారంతో నింపబడి వాళ్ళు అంటున్నారు, మేము ఇండిపెండెంట్గా చేసుకుంటామని. అంటే ఇండిపెండెంట్, సొంతంగా చేసుకుంటామని. నీవు సొంతంగా చేసుకుంటే నీతో ప్రభు ఉండడయ్యా, నీతో ప్రభు ఉండడు. దయ్యం నిన్ను పట్టుకుపోయాదని నేను చెప్తాను. చాలామంది అంటారు, ఆత్మీయ నాయకుడు, ఆత్మీయ తండ్రి దగ్గర మనముండి ఎన్నో వినయ భయభక్తులు నేర్చుకోవాలి. ఎంతో శ్రద్ధతో భక్తితో ప్రార్థనా జీవితాన్ని నేర్చుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపును నేర్చుకోవాలి. దేవుని పిల్లలైన మనము మనకు ఒక ఆత్మీయ తండ్రి లేకపోతే విర్రవీగిపోతాం, పూర్తిగా గర్వించి భ్రష్టులైపోతాం, పాడైపోతాం. చాలామంది చాలా అతిశయపడుతూ ఉంటారు. అలాగా కాకూడదు. మీరు వాక్యం వింటున్నటువంటి బిడ్డలలో ఎవరైనా దైవ సేవకులుంటే దేవుడు నిన్ను కావలివానిగా ఎఫ్రాయిము పర్వతముల మీద పెట్టి రండి అని పిలిచి మనము దేవుని వద్దకు వెళదాం, మనము సీయోనుకు వెళదాము అని వారిని పిలిచేటటువంటి రీతిగా మనం ఉండాలి. అంతేకాని సంఘం ఎదుట నిలబడి నీ బాధలు చెప్పుకోవద్దు. సంఘం ఎదుట నిలబడి నీ అక్కర్లు చెప్పద్దు. సంఘం ఎదుట నిలబడి నీ బలహీనతలు చెప్పద్దు. దయచేసి ఆ రీతిగా చెప్తే సంఘము పాడైపోతుంది, నీవు పాడైపోతావు. ఒక రోజున ఆ సీయోనులో నీవు కనిపించావు, ఒక రోజున యెహోవా యొద్ద నీవు కనిపించావు. నీవే కాదు, నీ కుటుంబం కనిపించదు, నీ బిడ్డలు కనిపించరు, మీ సంఘం కనిపించదు. ఎంతో పనికి రాకుండా ఎక్కడో పాతాళంలో మూల పడవేయబడవలసి వస్తుంది. అయ్యా, ఒక తండ్రిగా చెప్తున్నానయ్యా, ఒక తండ్రిగా చెప్తున్నాను, గుండెలో బాధతో చెప్తున్నాను. ఏ దైవ సేవకుడు కూడా నిజంగా సంఘం ఎదుట వారి బలహీనతలు, వాళ్ళ అవసరాలు, వాళ్ళ అక్కర్లు నోరు తెరిచి ఎవరు చెప్పకూడదు. సేవకుడు కానీ సేవకురాలు కానీ మనం ఎంతో ధీమాగా ఉండాలి. యేసు ప్రభుని కలిగిన వ్యక్తులుగా సంఘం ఎదుట నిలబడాలి. సంఘం నీ మీద వేలు పెట్టి చూపెట్టే దరిద్రమైన స్థితిలోకి నేను రాకూడదు, మనం ఎవ్వరూ రాకూడదు. వాళ్ళు మనల్ని చూస్తే ప్రేమించాలి, మనల్ని చూస్తే ఆత్మీయంగా భయపడాలి, మనల్ని చూస్తే అయ్యో మా ఆత్మీయ నాయకుడు అనేటటువంటి గౌరవం కలగాలి.
ఆ రీతిగా ప్రతి బిడ్డ ఎదగాలని ప్రభు నామంలో మీకందరికీ మనవి చేసుకుంటూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించునుగాక. ఆమేన్.